నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ షట్శాస్త్ర అయ్యప్ప కోవల్ shivanarasimha tantri గారు, కేరళ గురూజీ. నమస్కారం గురుగారు.
అంశనమమ్మ.
గురుగారు, మనం యాత్రలకు వెళ్తూ ఉంటాం కదా, క్షేమంగా వెళ్ళి లాభంగా రావడానికి ఏదైనా మంచి రెమెడీ తెలియజేయండి.
ఓకేమ్మా, ఖచ్చితంగా మా త్రిబుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులకు చెప్పాలి కదా. అందరూ అంటుంటారు గురుగారు త్రిబుల్ ఎస్ త్రిబుల్ ఎస్ అంటే త్రిబుల్ ఎస్ అంటే ఏంటిది అర్థం చెప్పండి అని. ఆ త్రిబుల్ ఎస్ అంటే అయ్యప్ప స్వామివి ఆరు కేరళలో ఆరు క్షేత్రాలు ఉంటాయి.
ఓకే.
ముఖ్యమైన ఆరు క్షేత్రాలు. మనకి చక్రాలు ఎలా ఉంటాయి, ఒక్కొక్క చక్రానికి ఒక టెంపుల్ అన్నమాట. శబరిమల షట్ చక్రాలు. శ్రీ అంటే ఎస్, షట్ అంటే ఆరు, శాస్త్ర అయ్యప్ప అనమాట. శ్రీ షట్ శాస్త్ర దాని త్రిబుల్ ఎస్.
ఓకే.
మా త్రిబుల్ ఎస్ గ్రూప్స్ అనమాట. త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ నాది. అలా triple S Kailash remedy, triple S devotional, three triple S దైవిక వస్తువులు, త్రిబుల్ ఎస్ సంబంధించి అన్నీ ఉంటాయి. మాకు సంబంధించిన సంస్థలు అనేవి త్రిబుల్ ఎస్ డివోషనల్ పరంగా ఉంటాయి. ఇది యాత్రకు సంబంధించి మనం చెప్పారు కాబట్టి అనుదాం. శబరిమల ఏదైతే యాత్రకు వెళ్తున్నామో, ఏ యాత్ర అయినా సరే, శబరిమల కావచ్చు, ఏ యాత్ర అయినా కావచ్చు, ఒకప్పుడు ఒక వంద సంవత్సరాల కింద చూసుకుంటే యాత్ర మొత్తం అడవి మార్గంలో ఉంటుండే.
అవును.
క్రూరముగాలు అవన్నీ ఉంటుండే. ఇక్కడ నుంచి ఒక ఎప్పుడు ఒక అనుకోండి ఎంతో దూరం ఒక వంద కిలోమీటర్ ప్రయాణం ఒక రోజు అవుతుంది. ఇప్పుడు అంటే మన కార్లో వెళ్తే ఒక గంట రెండు మూడు గంటలు వెళ్ళిపోతుంది. అప్పుడైతే అదే అప్పుడైతే ఎడ్ల బండి ఏదో గుర్రం బండో ఏదో బండ్ల మీద వెళ్తున్నాం అనమాట. నడుచుకొని వెళ్ళడము ఏదో విధంగా వెళ్తుండే. అప్పుడు వాళ్ళు క్షేమంగా ఏ క్రూరమృగాలతో ఇబ్బంది పడకుండా క్షేమంగా వెళ్ళి క్షేమాన్ని లాభంగా రావడం అంటే ఏదైతే మనము క్షేమంగా వెళ్తాం, గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుంటే లాభమే కదా.
అవును.
వారి చలన చూపు మందు పెడితే లాభం, చలన చూపు మనం పెడితే లాభం అంటే ఇంటికి వచ్చినా కానీ లాభాలే జరుగుతాయి. కాబట్టి ఆడికి వెళ్ళి మనం ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేసిన తర్వాత మనకు అన్ని విధాలు విజయం ఉంటుంది. కాకపోతే వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్ళాలి, మనం ఎప్పుడైనా కూడా శివ ఆధీనంలో బుధగణాదులు కానీ నవగ్రహాలు కూడా శివ ఆధీనంలో ఉంటాయి. అండ్ ఏమంటారంటే శివ ఆజ్ఞ లేదు చీమైన కుట్ర అంటుంటారు కదా, ఏదో కూడా క్షేమంగా ఉండడానికి. శివ అంటే ఆనందం, క్షేమం. శివుడికి దగ్గర ఇంట్లో ఫోటో ఉంటుందో, లింగం ఉంటుందో, ఏదో ఉంటుందో, ఇంట్లో అయితే ఉంటుంది కదా. ఇంట్లో మనము శివ ధ్యానం చేసి ఓం నమః శివాయ అయిన పంచాక్షర మంత్రాలతో ఏదో చేసేసి ఆడ ఒక పదకొండు రూపాయలు, ఇప్పుడైతే పదకొండు రూపాయలు, ఒకప్పుడైతే అన్న పావన అట్లా పెడుతున్నాడు అప్పుడు ఏదో ఒకటి స్వామివారికి అలా పెట్టేసి దండం పెట్టుకొని వెళ్ళడం, యాత్రకి వెళ్ళడం. యాత్రకి వెళ్ళేసి శివ శివుడు పూజ చేసి వెళ్ళడం, వెళ్ళేసి వెళ్ళిన దగ్గరనే సక్సెస్ ఉంటాయి. అదేవిధంగా కూడా మన శ్రీరామచంద్ర స్వామి వారు, రాముల వారు లంక నుండి సీతను తేవడానికి వారధి కట్టి వానర సేనతోటి వెళ్ళి ఆడ కొంతమందిని అన్ని యుద్ధం చేసి సీతమ్మదేవిని తీసుకొచ్చారు. వెళ్ళే ముందు కూడా శివధ్యానం చేశారు.
ఓకే.
రామేశ్వరం అనే ప్రాంతం, అక్కడ సముద్రంకి మనం వెళ్ళాలి కాబట్టి, వారధి వెళ్ళాలి కాబట్టి వెళ్ళే ముందు అప్పుడే స్టార్ట్ కదా యాత్ర అంటారు దాన్ని. లంక యాత్రకి వెళ్ళేటప్పుడు ఆడ శివుడిని ప్రతిష్టాపన చేసుకొని, శివుడిని శివరూపాన్ని రెడీ చేసుకొని, లింగ రూపంతో రెడీ చేసుకొని ఆ శివ పూజ చేసి అక్కడికి వెళ్ళి రామేశ్వర యాత్ర జరిగిందనమాట. అంటే ఆ రో ఆ రోజు లంక యాత్ర రామేశ్వరంలో ఆ శివ ప్రతిష్ఠ చేసి లంకాకి యాత్ర జరిగింది వారధి మీద. యాత్ర చేసేటప్పుడు శివ ధ్యానం చేసి అప్పటి నుంచి చెప్తున్నమాట మనకు రాముడి నుంచి మనకు జరిగింది. శివ ధ్యానం చేసి వెళ్ళండి, విజయం సాధించుకొని వస్తారు అనేసి క్షేమంగా వెళ్ళారు వారధి మీద. వచ్చిన సీతాదేవిని తీసుకొచ్చినారు లాభంగా.
అవును.
అట్లా క్షేమంగా వెళ్ళి లాభంగా రావడానికి మనకు విజయం, యుద్ధమైనా సరే ఏదైనా సరే విజయం సాధించుకోవడం రావడానికి అనమాట. విజయం సాధించుకొని లాభంగా రావడానికి కోసం ఇలాంటి శివధ్యానం చేసి శివుడికి సంబంధించిన ఏదో మనకు ప్రసాదం ఏదో ఒకటి పెట్టేసి స్వామిని దండం పెట్టుకుని వెళ్తే ఆ పోయిన దగ్గర విజయం సాధించుకొని వస్తాం. ఇలా చేయండి, బాగుంటుంది.
Thank you గురుగారు. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.